ధాన్యం కొనుగోలు రాష్ట్రంలో వేగంగా సజావుగా కొనసాగుతున్నాయని పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. చిన్నంబావి, కొల్లాపూర్ మండలంలోని అయ్యవారిపల్లి, కొప్పునూర్, ఎన్మన్బట్ల గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి అన్నారు. రైతులకు న్యాయమైన మద్దతు ధర, సమయానికి కొనుగోలు, పారదర్శక వ్యవస్థ అందించేందుకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు.
కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించిన సందర్భంలో గ్రామ ఐక్య సంఘాలకు ఈ కొనుగోలు సెంటర్ అప్ప అప్పచెప్పడం జరిగింది. మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మహిళా సంఘాల వాళ్ళ ద్వారానే ఈ వరి కొనుగోలు ఏర్పాటు చేయించి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అయితే ఎందుకంటే కారణం, మహిళలు అంటే వాళ్ళు కొంత చాలామంది మహిళ గ్రూప్ ఉంటారు కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా, వాళ్ళు కూడా మహిళలు అంటే రైతు కుటుంబాల సభ్యులే కాబట్టి కరెక్ట్గా జరుగుతున్న ఉద్దేశంతో మొత్తం మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఇక్కడ రకరకాల సరైన సమాచారం వాళ్ళకి ఇవ్వక రకరకాల పొరపాటు జరుగుతూ ఉన్నాయి. దాని ద్వారా మిల్లర్లో ఇంకొకరు లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది, రైతులు నష్టపోతూ ఉన్నారు. అందుకని స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తేమ శాతం పదిహేడు శాతం లోపల ఉండాలి. అట్లాగే అది సన్న వడ్లైనా లా వడ్లైనా పదిహేడు శాతం ఉండాలి. ఎవరో కొందరుండి సన్న వడ్లకు పద్నాలుగు అని, మీరు దానికి పదహైదు అని, ఇవన్నీ తప్పుడు తప్పుడు మాటలు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మొత్తం ఏ వడ్డైనా పదిహేడు శాతం తేమ ఉండాలి. రెండవది, అంతకంటే ఎక్కువ తేమ శాతం ఉంటే తీసుకోవద్దు, రైతు దాన్ని సరి చేసుకుని తీసుకురావాలి. రెండవది, తూకమైన తర్వాత, కాంటా వేసిన తర్వాత రైతు ఎన్ని క్వింటాల్లో ఎన్ని కేజీలు వస్తుందో దాన్ని సంబంధిత బుక్కులో, రైతులకు ఇచ్చే బుక్కులో రిసీట్ నమోదు చేసి దానిపైన రైతు సంతకము, దానిపైన ఈ గ్రామ ఐక్య సంఘం ఎవరైతే వడ్లు కొనుగోలు చేస్తారో వాళ్ళ సంతకము, అట్లాగే అగ్రికల్చర్ ఆఫీస్ సంతకము, అట్లాగే ఇంకో ప్రభుత్వ అధికారి సంతకం, అందరి సంతకాలు చేసిన తర్వాత ఇక్కడనే రైతుకు ఆ కూపన్ ఇచ్చి దాన్ని కంప్యూటర్లో ట్యాబ్ కొట్టాలి. ఇక్కడే ఒకసారి అవన్నీ చేసి ఇచ్చిన తర్వాత రైతు బాధ్యత అయిపోతుంది. దాని తర్వాత బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ వాళ్ళది, సంబంధిత సివిల్ సప్లైస్ వాళ్ళది, వాళ్ళ బాధ్యత ఉంటుంది దీనికి. అందుకనే కొంత కొంచెం ఏం జరుగుతుంది, ఇక్కడ ఈ రసీదు ఇవ్వని కారణంగా, ఈ ట్యాబ్ కొట్టని కారణంగా ఈ వడ్ల లారీలు మిల్లుకు పోయిన తర్వాత మిల్లరు ఇలా ఎక్కువ ఉంది తక్కువ ఉంది, ఐదు శాతం కోట్ చేస్తా కట్ చేస్తా, పది శాతం కట్ చేస్తా అని రైతుల్ని మహిళా సంఘాలు ఇబ్బంది పెడతా ఉన్నారు. అది జరగకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఇక్కడ తూకం కాగానే ఆ వడ్లను వంద శాతం వాళ్లకు.